అంతా నా కర్మ. వెనకమాలుండి దేవుణ్ణి ముందుకు తీసుకెళ్లే జెండటలా వీడికి నేనొకణ్ణే. ఏందా లుక్?
ఏమండి, ఒక్క నిమిషం. నేను 40 రోజులుగా మీ వెనకే ఒలింపిక్ జ్యోతిలో ఈ రోజాను పట్టుకుని తిరుగుతున్నాను. పువ్వుని తీసుకోరు, ఓ మాట మాట్లాడరు, కనీసం మీ పేరైనా చెప్పొచ్చు కదా. నేను మిమ్మల్ని సాక్షి స్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఏమండి, ఒక్క నిమిషం.
అవును, అదేంద్రా అదే కక్ష స్ఫూర్తిగా అన్నా?
కక్ష స్ఫూర్తిగా కాదురా, సాక్షి మనస్ఫూర్తిగా అని అంటానికి బదులు సాక్షి స్ఫూర్తిగా అనేసాను రా.
ఏం డైలాగ్ వదిలేవురా.
అక్క, ఒక రూపాయి తీసుకుంటా.
ఇదిగో రోజానా అతికి తీసుకుంటున్నా మొదటోడు నువ్వే. నీకు మైసూర్ రోజా కావాల్సి వచ్చిందే.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు.
బాబు సారీ బాబు, అసలే 155 రూపాయల బ్యాలెన్సు. మీకు తెలిసిన విషయమే, ఏ రోజుకు ఆ రోజు వచ్చేదాంతో జీవిస్తున్నామని. అందుకని ఇక మీకు నేను.
అయ్యో పర్వాలేదండి, ఇక మేము తిననులేండి. తొందరలోనే మీ డబ్బులు ఇచ్చేస్తాం.
అమ్మా, ఏంటమ్మా భోజనానికి వచ్చిన వాళ్ళని వద్దంటావు?
డబ్బు అడగటం తప్పే ఉందమ్మా, మనము వాళ్ళలాగా కష్టపడే వాళ్ళమేగా.
లేదండి, తప్పు మాదే. No problem.
Sorry అండి.
Sir.
Yes.
Mister Kanakaiah.
అవును నేనే.
మిస్టర్ బాలు పంపించారు.
ఓ బాలు పంపించారా? ఏంటి BC qualification?
BBA 52%.
అది తీసుకోండి.
It's okay sir.
తీసుకోండి.
పర్వాలేదు సార్.
బాలు గారు చెప్పారండి, తీసుకోండి. అయ్యో అయ్యో, ఏంటి ఆ పని?
టైట్గా ఉంది సార్.
లెటర్ తీసుకోమంది.
Sorry sir.
Sir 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 నమస్కారం సార్, బాగున్నారా? కొత్త సరుకు వచ్చింది సార్.
ఏంటో పెద్ద సరుకు? గంజాయా అభినా? ఊళ్ళో ఎక్కడ పడ్డా దొరుకుతుంది. పెద్ద చెప్తున్నాడు కథలు.
సార్ అన్ని కొత్త ఫిలిములు సార్.
తెలుస్తూనే ఉంది. దొంగ బీసీడీల్ని రేషన్ కార్డుతో రేపు గవర్నమెంట్ సప్లై చేస్తుంది చూడు. కొత్త ఫిలిమా? ఎంత బడ్జెట్?
9 కోట్లు సార్.
ఏం ఏడిచినట్టుంది. హిందీ సినిమాలు ఏనాడో కోట్ల బడ్జెట్ దాటేసినాయి. ఇంకా రీమేకులతో ఆమేకులతో పొడుచుకుంటుంటే మన ఫీల్డ్ ఎప్పుడే బాగుపడేది? ఎప్పుడు రిలీజ్ అయింది?
పోయిన వారమే రిలీజ్ అయింది సార్.
ఇందుకే నాకు తిక్కరేకొచ్చేది. దొంగ బీసీడీ రావడానికి వారం టైం కావాలా?
ఏం చేయమంటారు సార్, ప్రింట్ విదేశాలకు పోయి అక్కడ దొంగ ప్రింట్లు వేయించుకొని రావాలా? మనం ఇక్కడ ప్రింట్ వేస్తేనేమో పట్టుకుంటారా?
సరే.
ఈ డైరెక్టర్లు, తీసే నిర్మాతలు వీళ్ళందరూ యూనియన్లు పెట్టుకుని చేతులు కట్టేస్తున్నారు సార్.
వాళ్ళకి దీనికి ఏమిటి సంబంధం?
అన్యాయం సార్. ఇళ్లలోనే ఇన్ఫార్మర్లు ఉన్నారు కదా, ఎవడైనా పైకి వస్తున్నాడంటే చాలు అలా కడుపు కాలుద్ది. దీనికి పోలీసు వాళ్ళ అండ కూడా ఉంది.
Sir, what you want sir?
2 black coffee.
120 రూపాయలు. పర్వాలేదా? Go man. Sorry sorry sorry.
ఇయాల్టి యువతకు నేను చెప్పదలుచుకుంది ఒక్కటే, ఓర్పుగుండండి అయ్యా, బాధపడకుండా ఓర్పుగుండండి అయ్యా. ఓర్పుకుంటే అదృష్టం అదే వచ్చి తలుపు తట్టుద్ది.
రేయ్ ముద్దు, నేను పిలవడా? నేను ఏమన్నా కూలోనా? ఫోన్ వచ్చింది రారా ఎదవ సన్నాసే. రారా, ఫోన్ వచ్చింది. ఏదో ఉన్నారు ఎదవని.
వచ్చేస్తున్నానన్నా. హలో, ఎవరు?
బావా నేను బావా చలపతిని.
అరే సలపతే, ఏందిరా ఉన్నట్టుండే?
అక్కడ దించుదామని భద్రొచ్చాను బావా. అలాగే నిన్ను కూడా దించిపోదామని.
నేను చాలా బిజీగా ఉన్నాను రా.
ఏంటి బావా చూసెళ్తానంటుంటే?
రే, నేను ఇడిగా సొంతానికి ఒక కంపెనీ ఎట్టా. 10-15 మంది పనిచేస్తా ఉండారు. రాత్రి బావులు పనుంటాది కదా.
ఏంటి బావా వెనకాల రంపపు కోత?
రే, రూమ్ లో ఏసీ బిగుతున్నాను రా, ఆ పని జరుగుతాంది. నువ్వు బందర్ నుంచి తిన్నగా మద్రాసు వచ్చే, అక్కడ పెన్సర్ ప్లాజాకి వచ్చావంటే మ్యూజిక్ వరల్డ్ అని మనకు కొట్టుందిలే, అక్కడికి వచ్చి నిన్ను పికప్ చేసుకుంటా.
పైగా సొంత కొట్టు కూడా కదా.
చాచా, అందులో నేను వన్ ఆఫ్ the బాగా వస్తుందిలే. నువ్వు వాడికి వచ్చే మీట్ అయిపోదాం.
వచ్చేస్తున్నా బావా.
హలో, రాజు మాట్లాడుతున్నాను. ఎవరు?
ఒక కిలో మినపప్పు ఇవ్వండి.
నేనేరా మినపప్పుడు మాట్లాడుతున్నా.
ఏంటి మినపప్ప?
ఛీ, ఏందమ్మా చెవులో జోరిగిలా, దూరం వెళ్ళమ్మా. ఇక్కడ కనిపించేస్తున్నారా, నేనే ముత్తును మాట్లాడుతున్నా.
రే ఏంటో చెప్పరా.
ఊరు నుండి మా అత్త కొడుకు చలపాయి వస్తున్నానని చెప్పాడు రా, నాకేం తోచట్లేదురా.
ఎవరా కర్రీ మొహోడా?
ఆడేరా, ఈ ఒకే ఒక్క నైటు గొప్పలమైనట్టుగా మనం నటించి ఆడిని గనక ఊరికి పంపితే నేను బతికిపోతాను రా.
దిగులు పడకరా, మన జావా సుందరరావు ఇల్లు కొన్నాడు, అందుకే ఇవాళ ట్రీట్ ఇస్తా అన్నాడు. అది నువ్విస్తున్నట్టుగా ప్లే చేద్దాం. ఏంటి ఓకే?
అవన్నీ మనకు కుదరవన్నా, మన రేంజ్ మనం రెడీ చేసుకుందాం అంతే.
అదిగో మా మ్యాన్షన్ అంతా పైనే ఉంది, పరిచయం చేస్తాను. Hello sir, good evening.
Hello hi.
Hello sir, పోతే వీడు నా dearest friend Java Sundaresan.
Very nice to meet you all.
Again hi.
Java అనగానే మోటార్ సైకిల్ రిపేర్ చేసేవాడు అనుకోకండి, కంప్యూటర్ జావాలో గొప్ప స్పెషలిస్ట్. నాకు మళ్ళీ గుండెండిపోయిన నిరుద్యోగులకి ట్రీట్ ఇచ్చి దాహం తీర్చే చలివేంద్రం. ఒక మనిషిని ఈ కంప్యూటర్ విఠలాచార్య సినిమాలో బేతాళు ఎగిరినట్టు సర్రని ఎదిగేలా చేస్తుందని వీణి చూశాకే తెలుసుకున్నాను.
అవునా?
అవును మరి.
సార్ సార్.
ఎవరు?
Hello sir.
ఏంట్రా సుందరం, చాక్లెట్లేంటి?
నాకు కంప్యూటర్ లైన్ లో ఉద్యోగం వచ్చింది సార్. ఏదో జావా తెలియడంతో బతికిపోయాను.
ఓ
చాక్లెట్ తీసుకోండి సార్. ఒక్కటే తీసుకోండి సార్, అందరికీ ఇవ్వాలి.
వెరీ గుడ్ వెరీ గుడ్, అద్దరింద్రా.
Sir sir.
yes
Hello sir.
ఏంట్రా సుందరం?
చాక్లెట్ తీసుకోండి.
అరే 10 రూపాయల చాక్లెట్లు.
మొన్ననే బైక్ కొన్నాను సార్, అందుకే.
ఓ ఈ మధ్య చేరినట్టున్నావు, అంతలోనే బైక్ కొనేసావా? వెరీ గుడ్ వెరీ గుడ్, అదిరిందయ్యా సుందరం.
సుందరేశనిరా, I'm your darling.
ఎవరు
Who is that? నీ సుందరానిరా, నీ సుందు.
మీరు?
హాయ్.
ఓ
ప్లీజ్ రా, I forgot your birthday. Sorry రా, today we will have dinner at Taj hotel. Please dear.
ఇవ్వండి.
Okay, please stay on the line, stay on the line. Hi రా.
నమస్కారం సుందరేశన్ గారు,
కొత్తగా ఒక కార్ కొన్నాను రా, ఇటువైపు వచ్చాను, నీకు ఈ విషయం చెప్పి స్వీట్ ఇద్దామని.
పడేయండి.
Have it.
Thanks sir. Very good very good, అదిరింది సార్, అదిరింది.
Bye రా. Hey, he is my poor old friend.
అదరగొట్టండి అని ఒక్క మాట అన్నందుకు ఏ మనిషి అయినా 2 ఏళ్లలో ఎంతగా అదరగొడతారో చెప్పండి. ఎవరైనా ఏ ఫీల్డ్ లో అయినా 20 ఏళ్లలో ఎదిగే ఎదుగుదలని మనవాడు కేవలం 2 ఏళ్లలో సాధించి చూపించాడు.
ఏం బాబు, మిమ్మల్ని మాట్లాడగొచ్చా? ఇప్పుడు మీ జీతం ఎంత?
Take home 85,000 per month.
రానమ్మా ఏమండోయ్, ఏంటండి మీరు అనేది? ఈ మ్యాన్షన్ లో ఉన్న మొత్తం 20 మంది జీతాలు కలిపినా కూడా అంత అవదే.
అరే ఇక్కడ 35 మంది ఉద్యోగమే లేదు, పైగా జీతం ఒకటి.
హలో ప్రొఫెసర్, ఉద్యోగం వస్తే ఎవరైనా చేయమని చెప్తున్నారా?
పర్లేదు రారా.
ఎవరు బాబా వీళ్ళంతా?
అంతా మనోళ్లే. దా దా. రే సారీ రా, కొంచెం లేట్ అయిపోయింది.
రారా మొద్దు. చలపా, ఎలా ఉన్నావురా?
హాయ్.
ఓకే అన్నాయ్. అన్నాయ్, మా బావ కొట్టు చూడు, ఎంత పెద్ద కొట్టు.
ఏం కొట్టు, ఎక్కడ కొట్టు?
రే అదేరా మన మ్యూజిక్ వరల్డ్. మనకు 3 కొట్లుండే తలకి పాడు నీకు ఎప్పుడు కనిపించలే.
ఓ ఆ కొట్టా, బిజినెస్ బాగుంది కదా?
మొత్తం మొగాళ్ళని తీసేసి ఆడోళ్ళని పెట్టేశాం కదా.
Very good.
కొట్టు భలే అందంగా ఉందన్నాయ్. గల్లా పెట్టి దగ్గరికి వెళ్ళి కూర్చోమంటేనేమో అవునన్నాయ్.
కూర్చోను అని చెప్పుంటాడే వీడెప్పుడు ఇంతే.
బావేమో దేన్నైనా దూరంగా ఉంటే ఒక కన్ను వేస్తే సరిపోతుంటాడు.
మరి అలా ట్రైనింగ్ ఇచ్చాం కదా.
వ్యాపారం పెరిగాక గల్లా పెట్టి మీద ఆశ ఉండదమ్మా.
సారీ సార్, ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను. వీడు మన చలపతి. రే చెప్పరా.
ఈడే నా కరోసిన్.
కరోసినా?
అదేరా అత్త కొడుకు.
కజిన్ అనాలరా.
రెండు ఒకటేరా.
పోతే ఈయన ప్రొఫెసర్.
నమస్కారం సార్.
ఈయన రుద్రయ్య గారు లైబ్రేరియన్.
దండాలు సార్.
ఆయన మిస్టర్ రఫీక్ ఎలక్ట్రిసిటీ బోర్డులో వర్క్ చేస్తున్నారు.
Hello sir.
వారేమో వెల్లసలి ప్రభు.
హాయ్.
వారు
మందే వ్యాపారం. మీ బావ షాప్ ఉంది కదా, దానికి 3 షాపులు అవతలకి వెళ్తే తళుక్కు మన ఒక ఆరెంజ్ లైట్ వెలుగుతుందే.
అవును, అదే మన స్నేహ ఒంగోలు ఉంటదే.
మన స్నేహాక్క ఒంగున్నదే. అదే కేరళ జ్యువెలర్స్ అనే మన సొంతంగా ఒక నగలు కొట్టు ఉందిలే. తగ్గు తగ్గు తగ్గరా.
ఏం పనండి, ఏం పనండి ఇది?
ఏంటమ్మా ఏంటయ్యా
ఏం పనండి ఇది? కక్కుర్తి కాకపోతే అంత డబ్బు ఉంచుకొని ఇలాంటి టాయిలెట్ లాంటి గదిలో ఉంటారా?
ఎర్రి బాబా నిండుకుండా ఎప్పుడు తొనకదరా.
ఒట్టి ఖాళీగా ఉన్నా తోనకదరా.
బయలుదేరదామా?
సుందరమా, ఇదిగో పార్టీకి కావాల్సిన 5,000 రూపాయలు దగ్గరుంచుకొని నువ్వే ఖర్చు పెట్టు. నేను చాలా టైర్డ్ గా ఉన్నా. ఈ బిజీలో ఆ లెక్కడొక్క నేను చూసుకోలేను బాబా.
అయితే ఇవాళ మన ముత్తు ట్రీట్.
నువ్వేం దిగులు పడకు, ఇవాళ ఎలాగైనా డబ్బు అరేంజ్ చేసి సెటిల్ చేసేద్దాం. తొందరగా రారా, ఎస్కేప్ అయిపోదాం.
ఎవడైనా పార్టీ ఇస్తానంటే చాలు పీకల దాకా కుడి తాగినట్టు తాగడమే. ఇవాళ మధ్యాహ్నం 2 గంటల వరకే మీకు టైం ఇస్తున్నాను. ఆ తర్వాత ఏం చేస్తానో చూస్తూ ఉండండి.
కావాలనుకోవట్లేదు సార్.
చూడు చూడు, నీ కళ్ళు లోడెత్తగా నువ్వు దారికి రావు.